జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. ఓం రామనామ వరానమ ఓం నమైతి. కృష్ణం వందే జగద్గురు. శ్రావణభూతి గురువు గురువుగారు నలభై రెండో సూత్రం ధ్యానం గురించి చెప్పారు. ఇప్పుడు నలభై మూడో సూత్రం ఏం తెలియజేస్తుంది అని అడిగాడు. నాయన, నలభై మూడో సూత్రం ఏం తెలియజేస్తుందంటే, ఇంతకుముందు సవితర్క ధ్యానం గురించి నేర్చుకున్నాం, ఇప్పుడు నిర్వితర్క జ్ఞానం అని చెప్తాడు ఆయన. తర్కం లేనిదే జ్ఞానం రాదు, జ్ఞానం రానిదే ధ్యానం కుదరదు. తర్కం లేనిదే జ్ఞానం రాదు, జ్ఞానం లేనిదే ధ్యానం కుదరదు. లోపల మనం తర్కించుకుంటాం. అంటే ఎలాంటి ధ్యానం మనకు ధ్యానం మనకు మన స్థితిని ఏకాగ్రత తీసుకెళ్తుంది, ఏ దైవాన్ని ధారణ చేయాలి అంటే దేన్ని ధారణ చేయాలి అని ఆలోచన. ఇది పతంజలి మహర్షి గారు ఇప్పుడే చెప్తున్నారంటే నలభై మూడు సూత్రంలో శబ్దము అర్థము, శబ్దము అర్థము మరియు జ్ఞానం, ఈ మూడు. శబ్దము విడిచిపెట్టాలి, అర్థాన్ని కూడా విడిచిపెట్టాలి. మనం ఇదివరకు ప్రకృతిలోని అనేక శక్తులను మనం ధ్యానానికి ఉపయోగకరంగా వాడుకున్నాం. అంటే మన ధ్యాన సాధనానికి వాటిలో ప్రయాణించాం. పర్వతాలు, లోయలు, అనేక ప్రకృతి సౌందర్యాలు, సూర్యుడు, చంద్రుడు, ఇలా ఎందరి దగ్గరకు మన యొక్క ఏకాగ్రతను సాధించడానికి సాధన చేశాం. ఇప్పుడు ఏమంటారంటే ఆయన, మనకు దారి ఒక ఇంట్లో కూర్చొని ఉంటాం. కూర్చొని ఉన్నప్పుడు ఒక శబ్దం వినబడుతుంది. ఆ శబ్దము ఏంటా అని ఆలోచిస్తాం. వెంటనే చెవులకి వినబడుతుంది. చెవులు తీసుకెళ్ళి ఇలా గంటలాగా మోగింది అని చెప్తాం. ఓ, ఇది బడి గంట. శబ్దాన్ని లోపల మనం ఏం అర్థం చేసుకుంటున్నాం? బడి గంట అని అర్థం చేసుకున్నాం. నిజానికి మనం బడి గంట మనలో ఉందా? శబ్దంలో ఉందా? ఈ రెండు లేదు. లోపల భావనలో ఉంది. లోపల ఉన్నటువంటి భావనలో అది గడి బడిగంటాన్ని ఎవరు గ్రహిస్తున్నారు? జ్ఞానం గ్రహిస్తుంది. లోపల ఉన్నటువంటి జ్ఞానం, బుద్ధి అన్నా జ్ఞానం అన్నా ఒకటే.
జ్ఞానం గ్రహించింది, అది బడిగంట అని తేల్చింది. కానీ ఈ శబ్దాన్ని తెలియదు కదా ఇది బడిగంట అని. అది అది దాన్ని మోసుకొని వచ్చింది అంతే. అది అది వార్తాహరుడు వాహనంలాగా మోసుకొని వచ్చి ఇక్కడ వదిలేస్తాడు. ఇప్పుడు మనసు ఏం చేస్తుంది? దాని అర్థం తెలియదు దానికి, మనసుకు తెలియదు. మరి ఎవరికి చేరవేయాలా? బుద్ధికి చేరవేయాలి కలుగుతుంది. ఏమా భావన, మనోభావన అంటే ఆ మన యొక్క ఆలయ గంట లేదా బడి గంట, అన్ని గంటలకు మనకు పక్క పక్కన ఉన్నామంటే ఇవన్నీ రకరకాల శబ్దాలు వినబడుతుంటాయి. ఈ శబ్దము నశించాలి, అర్థము నశించాలి. ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు నిర్వితర్కము అంటారు. అంటే లోపల ఏం తర్కం జరగకూడదు. ఇంకా నీకు శబ్దం వినపడలేదు, దాని అర్థం కూడా నువ్వు శబ్దం వినపడకపోతే దాని అర్థం మనకేం తెలుసు, మనకెందుకు? మనకు ఏదైనా శబ్దం వినపడకపోతే, చెవి దగ్గరికి రాకపోతే అంటే ఏం చేయాలి? రాకుండా పోతే చెవిటి వాడైపోవాలా, ఏదైనా మిషన్ పెట్టుకోవాలా, ఏదైనా దూది పెట్టుకోవాలా? అలా కాదు. మన యొక్క నిగ్రహ శక్తి, జితేంద్రియత్వం మనం చెప్పాం, ఇంద్రియాలు నిరోధించగలిగే శక్తి. అంటే ఇప్పుడు చెవి అనేది నా శబ్దాన్ని వినకుండా చేయాలి. దాన్ని చేయాలంటే అమితమైన ఏకాగ్రత కావాలి. అటువంటి ధ్యానమే నిర్వితర్క సమాధి, నిర్వికల్ప సమాధి. అంటే మనం ఏం ఇక్కడ కల్పించుకోవడం లేదు, తర్కించుకోవటం లేదు, వాటిని ఆపేసాం. జ్ఞానేంద్రియాల యొక్క ప్రభావాన్ని ఆపేసాం. కళ్ళు చూస్తున్నాయి, ఎదురుగా పోతూ ఉంటుంది, కళ్ళ మీద బొమ్మ పడుతుంది, ఆ ఎదురుగా ఒక ఏదో వాహనం పోతుంటుంది, కారు, బస్సు, రైలు ఏదో పోతూ ఉంటుంది. అది ఆ వస్తువుని చూపెడుతుంది, అది తీసుకెళ్ళి లోపల ఉన్నటువంటి మనసుకు చేరవేస్తుంది. మనసు ఏం చేస్తుంది? అది ఏంటో అర్థం కాకుండా బుద్ధికి చేరవేస్తుంది. బుద్ధి చెప్తున్నప్పుడు దీనిని, ఎందుకంటే గతంలో దాని అనుభవం అన్నమాట, పెద్దలు చెప్పి ఉంటారు కదా, బుద్ధి మాత్రమే నిక్షిప్తం చేసుకుంటుంది. మనసు అనేది ఎప్పటికప్పుడు మర్చిపోతూ ఉంటుంది. మనసు బుద్ధి లేనిది, అంటే అది మతి మరిపోయే దానికి ప్రధానం. అది మర్చిపోయి అహంలో పడి అంత సుఖాలు అది ఇది ఇవే ఆనందాలు అనుకుని జీవిస్తూ ఉంటుంది. కానీ బుద్ధి అలా కాదు కదా. ఒక్కసారి ఏకసంధాగ్రహి బుద్ధి అనేది అది ఒక్కసారి లోపలికి తీసుకుంటే అది అందులో నిక్షిప్తం అయిపోతుంది. చిన్నప్పుడు మనప్పుడు మన తండ్రి మన తాత ఎవరో పోతున్నప్పుడు దారిలో దీనిని రైలు అంటారు నాయన, దీన్ని కారు అంటారు, దీన్ని ఇంకేదో అంటారు అని చెప్తారు. అది బుద్ధి గ్రహించింది అనుకో లోపలే ఉండిపోతుంది. మనసు వరకు ఆగిపోయింది అనుకో మర్చిపోతాం, దాన్నే మతి మరుపు అంటాం. మనసు వరకు పోయేది మర్చిపోతుంటాం, బుద్ధి వరకు పోయేది గుర్తుపెట్టుకుంటాం. ఈ మధ్యలో అహాన్ని పట్టుకున్నామంటే అసలు ఏది ఉండదు.
కనుక ఏం చెప్తున్నారంటే పదా పతంజలి మహర్షి గారు, ఇప్పుడు మీకు ఎటువంటి శబ్దాన్ని కానీ బయట నుంచి వచ్చేటి ఈ యొక్క దానికి సంబంధించిన అర్థం కానీ ఆ జ్ఞానం రాకుండా ఉంటే దానికి సంబంధించిన జ్ఞానం కలగకూడదు. గుడి గంట విన్నాం, వస్తూ ఉంది, చెవులు వినకూడదు. వినింది పో, మనసుకు చేరవేయకూడదు. సరే, అది కూడా చేరింది పో, జ్ఞానానికి రాకూడదు. జ్ఞానం ఏం చేయాలి? దాన్ని పట్టించుకోకుండా విడిచిపెట్టాలి. అలాంటి ధ్యానాన్ని నిర్వితర్క ధ్యానము అంటారు. అంటే ఈ యోగశాస్త్రం అంతా కూడా పతంజలి గారు భావాలను వాటి యొక్క జ్ఞానాన్ని విడిచిపెట్టేటటువంటి గొప్ప ధ్యానమే దాని నిర్వితర్క సమాధి, నిర్వికల్ప సమాధి, ఆనంద సమాధి అంటారు. జ్ఞానేంద్రియాలు ఎప్పుడైతే పనిచేయవో వెంటనే మనసు పనిచేయదు, అహము పనిచేయదు, బుద్ధి కూడా చేయదు. ఆఖరికి ఏమవుతుంది? మనోశూన్యమవుతుంది. శూన్యం అంటే ఏమి? శూన్యం అంటే మనకు కనపడే శూన్యం చీకటిని కాదు. శూన్యం అవుతుంది అంటే భౌతిక ప్రపంచం మొత్తం శూన్యమవుతుంది. భౌతిక ప్రపంచం ఎప్పుడైతే శూన్యమైందో లోపల వెంటనే ఆధ్యాత్మిక ప్రపంచం నీలో ప్రవేశిస్తుంది. అప్పుడు మనం ఆధ్యాత్మిక ప్రపంచంలో ప్రయాణం చేయడానికి అతీంద్రియ జ్ఞానం మనకు భగవంతుడు ఇస్తాడు. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి విశ్వరూపం చూపించినప్పుడు మొదట శ్రీకృష్ణుడిని ఒక్కొక్కప్పుడు మానవుడుగానే అనుకుంటుంటాడు అర్జునుడు. శ్రీకృష్ణ పరమాత్మ తెలుసు ఆయనకి, అర్జునుడి జ్ఞానం ఏంటో తెలుసు, ఆయన పరమాత్ముడు కదా. ఇంకా పరమాత్ముడికి మనం ఆయనే అంత ఇచ్చింది, ఆయనే అంత తీసుకు తీసుకుంటాడు కూడా. అర్జునుడికి విశ్వరూపం చూపెడతాడు. విశ్వరూపం చూడాలంటే మానవ కళ్ళు పనిచేయవు. నాకేం కనబడలేదు అంటాడు. బాబా నాకేమి కనబడలేదు అంటాడు. సరే, నీకు జ్ఞాన దృష్టితో చూడు, దివ్య దృష్టి అంటాడు. అప్పుడు చూస్తాడు. కాబట్టి ఏ ధ్యానమైతే మనకు ఈ బాహిరంగంగా ఉన్నటువంటి బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి జ్ఞానాన్ని కలగనీయకుండా చేస్తుందో అప్పుడు మనకు పరమాత్మ స్వరూపము, పరమాత్మ తత్వము, ఆ ఈశ్వరుడు అంటే ఏంటో అర్థమవుతుంది. అలా అర్థం కావడానికి ఇలాంటి జ్ఞానం అంటే అనుకోండి, అప్పుడు ముక్తి మనకు లభిస్తుంది. ఇది జ్ఞానం అని శిష్యులకు చెప్పి ఆ రోజుకి చర్చ చాలించారు. ఓం నమో నారాయణాయ. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.